హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? ఇంకోటి రండి కలెక్షన్ శారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇవి వచ్చి సాఫ్ట్ సిల్క్ శారీస్ అంటారు కదా, ఫ్యాన్సీ శారీస్. సో ఆ స్టైల్లో తీసుకొచ్చాను. ఫస్ట్ వచ్చి ఇది మనం చూస్తుంది వచ్చి light green and pink colour saree అండి. చాలా బాగుంది కాంబినేషన్. ఇది వచ్చి మనకి ఇలా వస్తుంది. సో శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఫ్లవర్స్, రోజా పూలు, నార్మల్ వైట్ పూలు అంతా వచ్చి లీవ్స్ టైప్ వస్తుంది. శారీ ప్యాటర్న్ అంతా ఇది. బార్డర్ ఏమో కింద ఇలా వస్తుంది, పింక్ బార్డర్. వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ కలరు. మనం ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి జర్నీ చేసినప్పుడు అలా కూడా కట్టుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి 1100 ఫ్రీ షిప్పింగ్ అండి. మనకు పైట్ వచ్చి ఇలా వస్తుంది. ఇది పైట మొత్తం పింక్ కలర్ వచ్చి కింద ఇలాంటివి వచ్చాయి. ఇవి కుచ్చులు అయితేనా వాళ్ళే అంత డిజైన్గా వేసి ఇచ్చేసారండి, మనం మళ్ళీ వేయించుకునే పని లేకుండా. సో ఇది వచ్చి మనకి బ్లౌజ్ పీస్ అండి. ఇలా పింక్ కలర్ మీద చిన్న చిన్న బుట్టా ఫ్లవర్స్ వచ్చాయి గోల్డ్ కలర్లో. మనకి బ్లౌజ్కి బార్డర్ కూడా చిన్న బార్డర్ వచ్చింది. హ్యాండ్స్ వేసుకొని కుట్టించుకునేచ్చు. సో చాలా సాఫ్ట్గా ఉందండి శారీ మాత్రము. బాగా కంఫర్టబుల్గా ఉంటుంది మనకి. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ సెక్షన్లో ఫస్ట్ పింక్ చేశాను నంబరు, స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చి కనకాంబరం colour with green colour combination అండి. సో ప్యాటర్న్ అయితే మనకు ఆల్మోస్ట్ ఆల్ సేమే వస్తుంది. ఇలా ఫ్లవర్స్ వచ్చి రోజెస్ లీవ్స్ లాగా వస్తుంది. కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చాను. సో ఇదండి, ఇలా మొత్తం ఇలా లైట్ కనకాంబరం కలర్లో వచ్చి ఫ్లవర్స్ వస్తుందండి. కిందేమో పెద్ద బార్డర్ గ్రీన్ కలర్ది, చాలా బాగుందండి ఇది కూడా. ఇదంతా light colours, classic colours. So ఇలా ఉంటుంది వేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉందండి, మనకి కంఫర్టబుల్గా ఉంటాయి ఈ శారీస్. పైగా మనకి ఫ్యాన్సీ కూడా ఉంటాయి. సో సేమ్ ప్రైస్ అండి, ఇది కూడా 1100 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇది పైట, ఇది మొత్తం పైట. గ్రీన్ కలర్ వచ్చి ఇలా కింద ఇవి డిజైన్ వచ్చేసింది. వెనకాల మనకి బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి. ఇలా గ్రీన్ కలర్ మీద చిన్న చిన్న పూలు వచ్చేసాయి, సేమ్ ప్యాటర్నే. సో మనకైతే చాలా సాఫ్ట్గా వస్తుందండి ఈ శారీ. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవంతా సేమ్ ప్రైస్ 1100 ఫ్రీ షిప్పింగ్. ఈ కలర్ అండి లైట్, ఇది మన గోధుమ కలర్ వస్తుంది కదా, దాని మీద కింద లైట్ పింక్ కలర్, చాలా బాగుంది ఇది, డీసెంట్ కలర్ కాంబినేషను. సో మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది, ఫ్లవర్స్ వచ్చి ఇలాగా, చాలా బాగుంది కలర్ అయితేనా, క్లాసీగా ఉంది. కింద మనకు వచ్చి బార్డర్ ఇలా వస్తుందండి.
పైటేమో ఇదండి, లైట్ పింక్ కలర్ పైట, చాలా బాగుంది చూడ్డానికి. ఇది మనకు బ్లౌజ్ పీస్ సేమ్ అన్ని శారీస్కి సేమ్, ప్లెయిన్ మీద ఇలా చిన్న చిన్న బుట్టాస్ వచ్చేసాయి. ఇది కూడా సేమ్ ప్రైసే అండి. ఇది మంచి క్లాసీ కలరు, ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. క్లాత్ అయితే చాలా బాగున్నాయండి, నేను అన్నీ చెక్ చేసి తీసుకొచ్చాను. నెక్స్ట్ వచ్చి ఇది baby pink with blue combination అండి. ఇది కూడా బాగుంది కలరు. సో దీని కూడా మీద కూడా సేమ్ ఇలా రోజెస్ వచ్చి ఫ్లవర్స్ వచ్చి ఇలా ఆకులు వచ్చేసాయి. కింద బార్డర్ ఏమో పెద్ద బార్డర్ ఇలా బ్లూ కలర్లో. పైట కూడా మనకు అంతే అండి, సేమ్ వస్తుంది. ఇంతకుముందు శారీస్ చూపించినట్టు ఇలా బ్లూ కలర్ పైట, ప్లెయిన్ బ్లూ మీద డాట్స్ వచ్చి అది వచ్చి బ్లౌజ్ అండి. ఇవన్నీ తీస్తే మళ్ళీ మనకి నలిగిపోతాయి. సో మొత్తం శారీ అయితే ఇలా ఉంటుందండి, మీకు చూపిస్తున్నాను కదా. సో ఇది కలర్ చాలా బాగుంది కాంబినేషన్. సో ఇది కూడా సేమ్ ప్రైస్ 1100 ఫ్రీ షిప్పింగ్. వచ్చి ఈ కలర్ కాంబినేషన్ అండి, గోధుమ కలర్ మీద పింక్ వైలెట్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇదేమో గ్రీన్ బార్డర్ వచ్చిందండి ఇలాగా. సో ఇది కూడా డిఫరెంట్ కాంబినేషను. సో దానికి మీ ఇంతకుముందు చూపించిన శారీస్ కన్నిటికీ కొంచెము గ్యాప్ గ్యాప్ వచ్చి ఫ్లవర్స్ వచ్చాయి. ఇదైతే ఫుల్గా ఫ్లవర్స్ వచ్చేసాయండి, గ్యాప్స్ లేకుండా. సో మొత్తం శారీ మొత్తం ఇలానే ఉంటుంది, ఫుల్ ప్యాటర్న్. చూడ్డానికైతే శారీ చాలా బాగుందండి. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవచ్చు. దీని పైట కూడా సేమ్ కలరు, మనకి బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే పైట ఇచ్చేసారండి. మనకి బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజే, గ్రీన్ కలర్ విత్ బుట్టాస్. సో ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్లో వచ్చిన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు ఏ శారీ కావాలంటే అది. ఇది sky blue and yellow combination అండి. ఇది కూడా చాలా బాగుంది, డీసెంట్ కలర్స్ రెండు. సో మనకి ఇలా వస్తుంది మొత్తం ఫ్లవర్స్ లీవ్స్ వచ్చి కిందేమో బార్డర్ ఇలా మెంతి కలర్ అంటారు కదా, ఎగ్జాక్ట్ చెప్పాలంటే మెంతి కలర్ అండి ఇది. సో మనకి పైట కూడా సేమ్ బార్డర్ కలరే వచ్చేసింది, మెంతి కలర్ పైట. ఇది నేను మొత్తం ఎట్లా అండి, ఇదండి మనకు పైట. ఇది మొత్తము బ్లౌజ్ సేమ్ ఎల్లో మెంతి కలర్ దాని మీద బుట్టాలు వచ్చేసాయి. మీకు ఎవరికైనా ఏ కాంబినేషన్ శారీస్ దీంతో పాటు ఇంకా వేరే కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, మీకు కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Masti Manasa YouTube channel.